ఆర్ఎస్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు, అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ పవన్ సత్య. జనరల్గా ఆర్థరైటిస్ అని మనకు తెలుసు, ఆస్టియో ఆర్థరైటిస్ అసలు ఈ వర్డ్ ఏంటి? సో దీనివల్ల ఎలాంటి ఆరోగ్యపరమైన నష్టాలు చేకూరే అవకాశం ఉంటుంది? ఇది జరిగినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? దీని గురించి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే.
సో ఎలా ఉన్నారు పవన్ గారు?
బాగున్నా.
సో ఆర్థరైటిస్ నార్మల్గా మనం మాట్లాడుకున్నప్పుడు ఈ పెయిన్స్ గురించి కానీ దీనికి సంబంధించి లాస్ట్ ఒక వీడియో చేసాము. సమ్ ట్రామా, స్ట్రెస్ రిలేటెడ్ కూడా రిలేట్ అయ్యి ఉంటాయి అని చెప్పి.
అవునవును. అవును.
సో అంటే వయసు రీత్యా వచ్చేవి వేరే ఉంటాయి. ఇప్పుడు నిజంగా మీకు ఎవరైనా ఆర్థరైటిస్ ఒకవేళ మీ ఏజ్ వాళ్ళకు ఉంది, నా ఏజ్ వాళ్ళకు ఉంది, ఆర్థరైటిస్ ఉందా మీకు అని అంటూ ఉంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఈ యంగ్ ఏజ్లో వచ్చే ఈ ఆర్థరైటిస్ని మనం ఎలా డీల్ చేయాలి, స్టాప్ చేయాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
హ్మ్. ఓకే. ఇప్పుడు యంగ్ జనరేషన్‌లో గాని ఆహ్, అంటే ఆహ్, మిడిల్ ఏజ్డ్ వాళ్ళకి గాని మోస్ట్ ఆఫ్ the ఆహ్, మోకాళ్ళ నొప్పులు గాని వీళ్ళొస్తారు కదా!
ఉమ్.
ఆర్థరైటిస్ ఎక్కువ చూస్తున్నాం. బట్ దాంట్లో కూడా స్పెసిఫిక్‌గా వచ్చేసి ఆస్టియో ఆర్థరైటిస్ అనమాట.
ఉమ్, ఉమ్.
అంటే ఆహ్, ఆస్టియో ఆర్థరైటిస్ ఎలా ఉంటదంటే స్టేజెస్ వైస్ ఉంటదనమాట. అంటే ఆ జాయింట్ స్పేస్ తగ్గడం ఒకటి, లేకపోతే కార్టిలేజ్ పెరగడం.
ఉమ్.
అంటే ఆహ్, వాటిని ఆస్టియోఫైట్స్ అంటారనమాట.
ఉమ్.
పెరిగి అక్కడక్కడ లూజ్ బాడీస్ అంటే పెరిగింది అక్కడక్కడ పడుతూ ఉంటదనమాట. లూజ్ బాడీస్ ఆహ్, అంటే కార్టిలేజ్ లాగా ఎక్కడైతే పడింటాయన్నమాట.
ఉమ్.
సో, నెక్స్ట్ ఇంకా మొత్తం జాయింట్ స్పేస్ అంటే ఆ జాయింట్‌కి జాయింట్‌కి ఉండే స్పేస్ మొత్తం తగ్గిపోవడం. అంటే ఎక్కడ గ్యాప్ లేకుండా గ్యాప్ ఉండాలి మినిమమ్ అంటే ఆ కార్టిలేజ్ గ్యాప్ అనేది ఉండాలి.
ఉమ్, ఉమ్.
అది కార్టిలేజ్ అంతా ఎళ్ళిపోయి బోన్ బోన్ ఎప్పుడైతే రాసుకోవడం స్టార్ట్ అయితదో అది ఇంకా లాస్ట్ స్టేజ్ అనమాట.
ఉమ్.
ఫస్ట్ స్టేజ్ వచ్చేసి ఓన్లీ ఒక సైడ్ మాత్రమే అ అరగడము.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి కార్టిలేజ్ అంటే కొద్దిగా పెరగడం. ఆస్టియోఫైట్స్ చిన్న చిన్న ఎక్స్‌ట్రా బోన్స్‌గా పెరగడం.
ఓకే.
సెకండ్ స్టేజ్ అనుకుందాం. థర్డ్ స్టేజ్ ఏంటంటే ఇక్కడ పెరిగినటివి పక్కన పడిపోవడం లూజ్ బాడీస్ లాగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది థర్డ్ స్టేజ్ అనుకుందాం. ఫోర్త్ స్టేజ్ ఏంటంటే మొత్తం అరిగి బోన్ బోన్ రాసుకోవడం. ఇప్పుడు ఇక్కడ అయిందనుకోండి, ఈ బోన్‌కి, ఈ బోన్‌కి గ్యాప్ లేకుండా మొత్తం అరిగిపోయి ఆహ్, ఆస్టియో ఆర్థరైటిస్ ఫార్మ్ అవ్వడం. మోకాళ్ళలో మనం ఎక్కువ చూస్తుంటాం అనమాట.
ఉమ్.
నీ ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం అనమాట. ఫస్ట్, సెకండ్ స్టేజ్ వాళ్ళకి there is a అంటే ట్రీట్మెంట్ మంచిగుంటది. అంటే క్వాడ్రిసెప్స్ మజిల్‌ని స్ట్రెంథెనింగ్ చేసుకోవడం. అంటే చాలామంది ఎక్సర్సైజ్ అనేసరికి అబ్బో!
ఉమ్.
ఎక్సర్సైజ్ ఏంది ఒక చాలామంది కార్టిలేజ్ క ఒక టాబ్లెట్ ఇస్తే చాలు మాకు అంతే ఉండాలా అనుకుంటారు.
ఉమ్.
డాక్టర్స్ కూడా అంటే ఇట్లా చెప్పడం వల్ల మేబీ నెగటివిటీ రావచ్చు.
ఉమ్.
బట్ ఇదే నిజం. అంటే ఆర్థోపెడిక్ సర్జన్స్ అవ్వచ్చు. చాలా మంది చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు బొచ్చెడు మంది.
ఉమ్.
జస్ట్ ఓన్లీ సప్లిమెంట్స్, మెడికేషన్స్ పెట్టి పంపిస్తారు. వాళ్ళకి ఏ రోజైనా సరే టాబ్లెట్స్ కాదు ముందు వాళ్ళకి ఎక్సర్సైజ్, క్వాడ్రిసెప్స్ స్ట్రెంథెనింగ్ అవసరము. వాళ్ళకి కింద లోయర్ లింబ్ అనే మజిల్స్ మొత్తం స్ట్రెంథెనింగ్ చేయించాలి. అది ఎప్పుడైతే చేయిస్తారో ఇది గట్టి పడడం వల్ల ఈ జాయింట్‌కి పుల్ చేస్తుంటది ఈ బోన్ అంతా.
ఉమ్, ఉమ్.
సో, నీకెంత అరిగినా కూడా ఆహ్, అక్కడితో ఆపేస్తది గానీ అంతకు ముందు ముందుకెళ్ళదు.
హ్మ్.
సో, ఈ స్ట్రాంగ్ ఉండడం వల్ల ఇప్పుడు నాకే తెలిసిన వాళ్ళున్నారు.
ఓకే.
నా ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అయినా అరిగి, అంటే వాళ్ళకి ఇంతకుముందు చాలా ఇయర్స్ నుంచి అరిగినప్పటికీ వాళ్ళు ఊర్లలో ఘోరంగా తిరిగే వాళ్ళని చూశాను.
హ్మ్.
నా దగ్గరికి ఒక బెంగుళూరు నుంచి ఒక ఆయన వస్తారనమాట. Army officer. ఆయనకి అరిగిపోయినాయి. అంటే almost seventy six seventy eight ఉంటాయి. ఆయన ఎప్పుడో ఆపరేషన్ అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంటే at the age of fifty ఇయర్స్‌లోనే మీకు ఆపరేషన్ కంపల్సరీ. టీకేఆర్ అంటే టోటల్ నీ రీప్లేస్‌మెంట్ అవసరం అని చెప్పారు.
హ్మ్. ఓకే.
బట్ స్టిల్ ఆయన ఆర్మీ ఆఫీసర్ అవ్వడం వల్ల ఆయనకి అథ్లెట్ బాడీ అంటే బాగా ఎక్సర్సైజ్ గురించి గాని, ఫిట్‌నెస్ గురించి నాలెడ్జ్ అవ్వడం వల్ల నేను నా సైడ్ నుంచి ఏమేమి హెల్ప్ చేయాలి అంటే లైక్ ఎక్సర్సైజెస్ ఫోర్ సెట్స్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఈ ఎక్సర్సైజ్ డైట్ మార్చడం అంటే మీరు ఒక టైప్ ఆఫ్ వెయిట్ ఉన్నారనుకోండి, మీ హైట్కి తగ్గట్టు బిఎంఐకి కరెక్ట్గా సరితూలుగా ఉంటే వాళ్ళకి ఒక పర్ఫెక్ట్గా ఒక ప్రోటీన్ రాసిస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంత పర్సంటేజ్ ప్రోటీన్ అంటే ఎంత వాడాలి, ఇన్ని గ్రామ్స్కి ఎన్ని వాడాలి, అంటే ఒక కేజీకి వన్ గ్రామ్ మినిమం అంటే మినిమం వాడాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇంక నేను అథ్లెట్ బాడీ నేను చాలా బాగా చేస్తున్నానంటే వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వాడాలి.
ఓకే.
ఎప్పుడైతే ఈ ప్రోటీన్ అనేది మనది ప్రోటీన్ డెఫిషియన్సీ కంట్రీ అనమాట. డెఫిషియన్సీ ఏదైనా ఉందంటే మన ఇంట్లో కొన్ని రోగాలకు కారణం ఏంటంటే ప్రోటీన్ లేకపోవడం వల్లే. అంటే ఇప్పుడు మీరు ఏది తిన్నా సరే రైసు, ఫ్లోర్తో సంబంధించినవి ఏమైనా చపాతీ ఏది తిన్నా సరే it's a kind of ఏమంటారు షుగర్ మాలిక్యూల్.
హ్మ్.
మీరు ఎప్పుడైతే మజిల్ బల్క్ తక్కువ ఉందనుకో, మజిల్ ఇప్పుడు షర్ట్ వేసుకో ఇట్లా మజిల్ కానీ ఎప్పుడైతే మజిల్ తక్కువ ఉంటుందో షుగర్ అనేది ఏంటంటే బ్లడ్లో లాడ్జ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు అదే మజిల్ తీసుకోవడం స్టార్ట్ చేసింది అనుకోండి, మజిల్ తినేస్తుంటుంది, మజిల్ యాక్టివేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే మీరు తీసుకునే ఫుడ్ షుగర్ మాలిక్యూల్స్, అందుకే ఏమంటాం low carb diet, low calorie diet ఎందుకు తినాలి అంటే మజిల్ ఎప్పుడైతే పెరుగుతుందో షుగర్ నువ్వు తిన్న షుగర్ మొత్తం మజిల్ తీసుకుంటుంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉండే మజిల్స్ ఇక్కడ ఉండే మజిల్స్ బాడీ తీసుకోదు. మీరు తినే ఇప్పుడు లావు ఉన్న వాళ్ళలో మెయిన్గా ఆ మజిల్ లేకపోవడం వల్ల ఫ్యాట్ అబ్జార్ప్షన్ చేసుకొని లేకపోతే బాడీ ఎక్కడ పడితే అక్కడ ఫ్యాట్ క్రియేట్ చేయడము, ఇది ఈ ఈ ప్రాసెస్ అందరికి తెలిస్తే మాత్రము ఫ్యాట్ని ఆడుకోవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
ఫ్యాట్ లాస్ కానీ weight loss తగ్గించే దాంట్లో ఆడుకోవచ్చు. మజిల్ పైనే ఫోకస్ చేయాలి. ఇప్పుడు మనం ఆస్టియోఆర్థరైటిస్ మాట్లాడుకుంటున్నాం, దీంట్లో క్వాడ్రిసెప్స్ అనే మజిల్స్ మెయిన్ కీలకం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని స్ట్రెంథనింగ్ చేసుకోవడానికి ప్రాపర్ ప్రోటీన్ క్యాల్కులేటెడ్ ఉండాలి.
హ్మ్.
ప్రోటీన్ అంటే ఇప్పుడు నేను లేడీస్ జిమ్కి వెళ్ళండి అని చెప్పాను, లైక్ వెయిట్ కప్స్ దొరుకుతాయి, ఒక ఫోర్ కేజీస్ కానీ టూ కేజీస్ కానీ దొరుకుతాయి.
హ్మ్.
గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వెళ్ళాలి. ఈ ఈ మంత్ నేను టూ కేజీస్ వాడాను, నెక్స్ట్ మంత్ నుంచి ఫోర్ కేజీస్కి పెట్టుకొని జస్ట్ చిన్న ఎక్సర్సైజెస్, జస్ట్ ఇట్లా పైకి కిందకి పైకి కిందకి.
హ్మ్. ఓకే.
జిమ్లో మాకు ఉంటుంది లెగ్ ఎక్స్టెన్షన్ అని లెగ్ కర్ల్స్ అని ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి అంత అవసరం లేదు, రెండు కాళ్ళకి ఒకే కాళ్ళకి కాకుండా రెండు కాళ్ళకి అంటే ఈ ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. Okay.
At the same time protein protein ఏమిట్లో ఉంటుందో అన్నీ మేనేజ్ చేసుకోవాలి.
హ్మ్.
వెజిటేరియన్లో వెజిటేరియన్కి like tofu, paneer, all pulses, rajma అవ్వచ్చు, చన్నా అవ్వచ్చు, ప్రోటీన్ కాలిక్యులేటెడ్‌గా ఎంతెంత ఒక్కొక్క దాంట్లో హండ్రెడ్ గ్రామ్స్‌కి ట్వంటీ గ్రామ్స్ ఉంటది.
హ్మ్.
కొన్ని దాంట్లో ఎయిటీన్ గ్రామ్స్ ఉంటది. మన దాల్‌లో కూడా మంచి ప్రోటీన్ ఉంటది.
హ్మ్.
సో, కాలిక్యులేటెడ్‌గా టోఫు అవ్వచ్చు, లేకుంటే పన్నీర్ అవ్వచ్చు, ఈ చన్నా, ఆహ్, ఈ రాజ్మా, ఈ పల్సెస్‌లో అన్నిట్లో మోస్ట్ ఆఫ్ the protein ఉంటది. సో, నెక్స్ట్ నాన్ వెజ్‌లో వచ్చేసి చికెన్ ఉంటది.
హ్మ్.
కాలిక్యులేటెడ్‌గా తీసుకోవాలి. లైక్ హండ్రెడ్ గ్రామ్స్‌కి twenty five grams of protein ఉంటది. ఎప్పుడైతే మనిషికి ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ వెయిట్ ఆల్‌మోస్ట్ ఒక సిక్స్టీ ఉన్నారనుకుందాం.
హ్మ్.
సిక్స్టీ కావాల్సింది మీరు ఒక పొరపాటున ఓవర్ వెయిట్ ఉన్నారనుకో, మీ వెయిట్‌కి తగ్గట్టు మీ హైట్‌కి ఒక ఫిఫ్టీ ఫోర్, ఫిఫ్టీ త్రీ గాని ఫిఫ్టీ టూ ఉండాలనుకో, fifty two grams of protein daily ఉండాల్సిందే. ఇది ఎవరికైతే తెలుస్తదో దీని నుంచి వాళ్ళు రికవర్ అవ్వడం కంపల్సరీ.
ఓకే. హ్మ్.
వాళ్ళకి ఎటువంటి type of secondary life style diseases కూడా రావు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మనం మాట్లాడుకుంటున్నాడు. మరి డైట్ గాని ఇప్పుడు ఒక నిజంగానే ఆస్టియో ఆర్థరైటిస్ ఉంది వాళ్ళకి.
హ్మ్.
మరి వాళ్ళ ఫుడ్ ప్లేట్ అనేది ఎలా ఉండాలి? ఎలాంటి డైట్ తీసుకోవాల్సి ఉంటుంది వాళ్ళు?
సో, ఎక్సర్‌సైజ్ చేయాలి. సేమ్ వాళ్ళ డైట్ ఇప్పుడు వెజిటేరియన్ అన్నారనుకోండి, లైక్ పల్సెస్ ఆహ్, డివైడ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే లైక్ మార్నింగ్ వచ్చేసి ఆహ్, మోస్ట్ ఆఫ్ the time అంటే నేను చెప్పేది పాతకాలం అయ్యుండొచ్చు. But you have to follow that one only.
Okay.
Fiber, fiber add చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యారెట్ గాని, కుకుంబర్ గాని, లేకపోతే sweet potato which is high energy.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరు తీసుకోవట్లేదు.
హ్మ్.
అది హై ఎనర్జీ రిచ్ సోర్స్ అన్నమాట.
హ్మ్.
రాగి జావ, ఒక మల్టీవిటమిన్ ఉండే ఒక పౌడర్ మార్నింగ్ టైమ్.
హ్మ్.
అంటే ఈ కమర్షియల్‌ది కాకుండా హార్లిక్స్, బోర్నవిటా ఇట్లా కాకుండా కమర్షియల్‌ది కాకుండా మనకి మెడికల్ స్టోర్‌లో దొరికే ఒక టైప్ ఆఫ్ బ్రాండెడ్‌ది ఏదైనా సరే మల్టీవిటమిన్ పౌడర్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అయిపోతది. నువ్వు దోసలు తింటాను నేను, ఆ పూరీలు తింటాను, వడలు తింటాను అంటే నడవదిక్కడ.
ఓకే.
నెక్స్ట్ మధ్యాహ్నం, మధ్యాహ్నం రైస్ ఆహ్, తక్కువ పెట్టుకోవాలి.
హ్మ్.
దాల్ కావాలంటే two one is to two ratio.
హ్మ్.
One one cup the rice అయితే టూ కప్స్ దాల్ ఏసుకు త్రీ కప్స్ తిన్నా కూడా పర్లేదు.
హ్మ్.
ఆహ్, దానికి ఎగ్స్ పెట్టుకో అంటే వెజిటేరియన్ వాళ్ళైతే పల్సెస్ ఏమన్నా యాడ్ చేసుకోండి జస్ట్ నంచుకి. లైక్ లేకపోతే నాన్ వెజ్ వాళ్ళు ఎగ్ ఒక టూ గాని ఎగ్స్ గాని పెట్టుకుంటే ఒక ఎగ్‌లో almost you will get a four grams of protein. Four four eight అయిపోతది. నెక్స్ట్ నైట్ వచ్చేపాటికి ఆహ్, చపాతీ గాని, జావర్ రోటి ఏదైనా సరే దాంట్లోకి ఈ లెగ్యూమ్స్ అంటే లెగ్యూమ్ ఫ్యాబేసి ఫ్యామిలీ అంటే శనగలు అవ్వచ్చు, పెసర్లు అవ్వచ్చు, రాజ్మా అవ్వచ్చు, చనా అవ్వచ్చు.
హ్మ్.
శనగల్లో కూడా రెండు రకాలు ఉంటాయి. తెల్ల శనగ లావుంటాయి.
హ్మ్.
ఆహ్, ఇవి చేసుకున్నా సరిపోతది.
హ్మ్.
టోఫు, పన్నీర్ ఏదో ఒకటి.
ఓకే.
సోమవారం ఇది, మంగళవారం ఇది రిపీట్ చేయకూడదు. సోమ, మంగళ, బుధు, గురు, శుక్ర అంటే అప్పుడప్పుడు శనగలు సోమవారం అయితే మంగళవారం ఆహ్, పెసర్లు, ముంగు ఒకరోజు.
హ్మ్.
అంటే ఇట్లా మార్చుకుంటూ ఎళ్ళాలన్నమాట.
ఓకే. ఓకే. హ్మ్.
సో, ఈ ప్లేట్ ఇలా ఉండాలి. ఆహ్, నెక్స్ట్ నేను ఇవన్నీ చేయడం నాకు కష్టం అనేవాళ్ళు ఒక whey protein, one scoop whey protein మనకు దొరుకుతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటర్‌లో టూ హండ్రెడ్ ఎంఎల్ ఏసుకొని thirty seconds to one minute వరకు షేక్ చేసి తాగినా కూడా ఇబ్బంది ఏమి లేదు.
హ్మ్.
అదంటే పెద్ద ఏదో వే ప్రోటీన్ అనగానే అమ్మ, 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 అమ్మ అంటారు.
<chuckles> ఓకే.
ఏమి లేదు. మీరు కళ్ళు మూసుకొని లక్షణంగా తీసుకోవచ్చు.
హ్మ్.
ఎక్సెప్ట్ కిడ్నీ గాని, రీనల్ కండిషన్స్ ఉండేవాళ్ళు ఎవరికైతే ప్రోటీన్ యూరియా, ప్రోటీన్ అలర్జీ ఉండేవాళ్ళు, లేకపోతే వే అలర్జీ ఉన్నవాళ్ళు తీసుకోకూడదు. మిగతా వాళ్ళందరూ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఆ వే ప్రోటీన్‌కి మీరు చెప్పినట్టుగా బయట దొరికే సమ్ ఏదైనా మల్టీవిటమిన్ అని చెప్పి చెప్తున్నారు కదా!
అవును. హ్మ్. హ్మ్.
సో ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ దానికి ఆల్టర్నేట్ చూపిస్తున్నారు.
హ్మ్.
లైక్ పల్సెస్ కానీ, పప్పు దినుసులో, లేకపోతే ఈ పల్లీలతో చేసినవి, పూల్ మఖాన్ అవన్నీ అంటే డ్రై ఫ్రూట్స్ అన్ని మిక్స్ చేసి చేస్తున్నారు కదా!
హ్మ్. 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 మిక్స్ చేసి. ఆ!
ఇది వర్కౌట్ అవుతుందా? అసలు నాకు చాలా డౌట్ ఉండింది.
అస్సలు వర్కౌట్ అవ్వదు.
హ్మ్.
ఊరికే వాళ్ళ ఏమంటారు, ఇది కలుపుకోండి, ఈ మోతాదులో ఇది ఏసుకోండి. అది వ్యూవర్‌షిప్‌కి తప్ప ఎందుకు పనికిరాదనమాట.
హ్మ్. హ్మ్.
ఈ మాత్ర ఈ మోతాదులో ఇది ఏసుకోండి, ఈ మోతాదులో ఇదేసుకోండి, ఈ మోతాదు అన్ని మోతాదులు ఏసుకున్నా కూడా అక్కడే ఉంటారు వాళ్ళు. అట్లా కాకుండా అది వ్యూవర్‌షిప్‌కి మాత్రమే.
అవునా? హ్మ్.
రియాలిటీలో వచ్చేసరికి కంప్లీట్ డిఫరెంట్. వాటికి కావాల్సిన అమైనో యాసిడ్ ప్రొఫైల్ అని ఉంటది.
ఓకే.
అంటే మనకి essential amino acids, non essential amino acids.
హ్మ్.
బొంగు దాంట్లో ఉండదు. నేనేమంటున్నా which is helpful అంటే చాలా మంచిది హెల్త్‌కి.
హ్మ్. That కొట్ that బొంగు.
<chuckles>
<laughs> ఓకే.
కానీ ఈ ఎప్పుడైతే వీళ్ళకి, వీళ్ళకి అమైనో యాసిడ్ ప్రొఫైల్ గాని, నాన్ అమైనో యాసిడ్ ప్రొఫైల్ గాని లేకపోతే అది ఉ తీసుకున్నా కూడా వేస్ట్.
హ్మ్. హ్మ్. సీ మనం ఇప్పుడు చూస్తున్నాం అంటే చాలా వరకు బయట ఒక ఒరిజినల్ ప్రోడక్ట్‌కి, డమ్మీ ప్రోడక్ట్‌కి తేడాయే తెలియట్లేదు.
హ్మ్. ఆ! ఇది క ఆ!
సో, అవి కొనుక్కునే బదులు ఏదో ఇంట్లో దొరికే వాటితోనే సమ్ ప్రోటీన్ బేస్డ్ మిక్సెస్ తయారు చేసుకుంటే బెటరు అని చెప్పి.
ఆ! హ్మ్.
సో, అట్లాంటివి ఏవైనా ఉన్నాయా?
ఆ!
హోమ్ మేడ్ బేస్డ్ ప్రోటీన్ అందించేవి మనకి?
ఆహ్, చాలా కష్టం.
హ్మ్.
చాలా కష్టం. అంటే నేను ఇప్పుడు ఉన్నది చెప్తున్నా. నేను అబద్ధం చెప్తున్నా అనుకోవచ్చు.
హ్మ్.
బట్ మీరు ఏవైతే వీడియోస్‌లో చూస్తారో అవి వీడియోస్‌కి మాత్రమే పరిమితం అన్నమాట.
అవునా?
నిజ జీవితానికొచ్చేపాటికి దాంట్లో అమైనో యాసిడ్ ప్రొఫైల్ గాని, ఆ చైన్ గాని మొత్తం ఉండదన్నమాట.
హ్మ్.
ఊరికే ఇప్పుడు, ఇప్పుడు సరే మీకే చెప్తాను బాగా వినండి.
హ్మ్.
హిమోగ్లోబిన్ తగ్గింది.
హ్మ్.
నాలుగు పాయింట్లు, మూడు పాయింట్లు ఉంది.
హ్మ్.
నువ్వు వెంటనే వీడియో చూసినావు, ఇది తినగానే నువ్వు నాలుగు హిమోగ్లోబిన్‌లు పెట్టుకొని అవి తినుకుంటూ, తినుకుంటూ, తినుకుంటూ పన్నెండు పాయింట్లు పెరగదు.
హ్మ్. <laughs> ఓకే.
<chuckles> నువ్వు పక్కా ఫెర్రస్ ఆస్కార్బిక్ అనే సప్లిమెంట్ ఏసుకోవాల్సిందే.
హ్మ్.
నీకు ఆప్షనే లేదు.
హ్మ్.
ఏ లేదు ఆ వీడియో చూపించిండు, తాత చెప్పిండు ఆ వీడియో ఓయ్ ముప్పై లక్షల మంది చూసిర్రు. ఆగు మూడు పాయింట్లుందా? నేను అవేంటారు ఏవో లడ్డూలు అవి తింటాను, ఆకుకూరలు విచిత్రంగా తింటాను.
హ్మ్. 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 హ్మ్.
అమ్మో!
హ్మ్.
మూడు పాయింట్లు ఇంకా నాలుగు పాయింట్లు రోజంతా తిన్నా కూడా నీకు పెరగదు. అబ్సార్ప్షన్ రేట్ అంత ఈజీ కాదు.
ఓకే.
తిప్పి కొడితే ఒక పాయింట్ పెరిగినా ఒక అర్థం. చచ్చిపోతావు. <chuckles> పక్కా డౌట్ లేదు.
హ్మ్.
సప్లిమెంట్స్ అనేది డిజైన్ చేశారు.
హ్మ్.
మనకి అంటే ఇప్పుడు ఉన్న సైంటిఫిక్ నాలెడ్జ్‌కి మనం అప్‌గ్రేడ్ అయితున్న కొద్దీ నువ్వు అప్‌గ్రేడ్ అవ్వాలి అనుకోవాలి గానీ, నేను ఇంకా అక్కడే ఉంటాను, చింతకాయ పచ్చడిలాగా ఉంటానంటే కష్టం.
హ్మ్. హ్మ్. యెస్. యెస్. హ్మ్.
ప్రాణాలు వదిలేసుకోవడం అంతే ఏం లేదు.
సింపుల్. అయ్యయ్యో! పాపం. So, okay. మనం కొంతవరకి హెల్త్ మీద ప్రయోగాలైతే చేయకూడదు. మీ కర్రీస్ గానీ, న్యూ రెసిపీస్, మీరు చూపించే రెసిపీస్ ఏవైనా గానీ ట్రై చేయొచ్చు. బట్ హెల్త్ ఇష్యూ మాత్రం ఆహ్, అంటే ఏదో వీడియో చూసేసి ఇది వర్కౌట్ అవుతదని కాదు. నిజంగా ఏ డిసీజ్ ఉన్నా గానీ తొందరగా డాక్టర్ దగ్గరికెళ్ళి వాళ్ళేం చెప్తారు, వాళ్ళు ఏం ప్రిస్క్రిప్షన్ ఇస్తున్నారు, ఏం టెస్టులు చేస్తున్నారు, దీని త్రూ వెళ్తే మనం త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. అండ్ పవన్ గారి త్రూ ఇంకా హెల్త్ అవేర్నెస్ కల్పించే వీడియోస్ మీకు కూడా చేస్తూనే ఉంటాం. Thank you so much.
Thank you. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.